ఏంటి డైమండ్, నగరం నుంచి ఎలా వచ్చావు? సడన్గా నన్ను చూడాలనిపించిందా ఏంటి?
నీ తొర్రి పొలం చూడటానికి కాదు నేను వచ్చింది.
మరి ఎవరి కోసం వచ్చావు? నీ లెగ్గు నా దగ్గర పడింది. ఇక నా పరిస్థితి ఏంటో, నా బందరు పరిస్థితి ఏంటో.
అలా అంటే నేను బొంగమూతి పెట్టుకుంటా వెళ్ళిపోతా.
అబ్బబ్బా, జోక్ చేసేలా అమ్మడు. ఇంతకీ ఎవరి కోసం వచ్చావు?
మన పార్టీ అందగాడు వంశీని చూడాలనిపించి వంశీ జైలు దగ్గరికి వెళ్ళాను. నన్ను ములాఖత్ అవ్వడానికి వంశీ ఇష్టపడలేదు. ఇప్పుడు కలవడం కుదరదు అని జైలర్తో చెప్పించాడు.
ఓ అదే సంగతే. ఇప్పుడు అందగాడి వంశీ కాస్త తెల్లబొచ్చుతో అరగుండుతో గుర్తుపట్టలేనట్టుగా మారిపోయాడు. అందుకే నేను రానివ్వలేదు.
అవునా, నిజంగా అలా మారిపోయాడా? అయ్యో, ఎన్ని కష్టాలు వచ్చాయి మన వంశీకి.
ఇన్నాళ్ళు రంగు మేకప్ వేసి కవర్ చేశాడు. ఇప్పుడు లాకప్ దెబ్బకి ఒరిజినల్ బయటపడింది అంతే.
లాకప్లో ఉంటే అంతేనా? అమ్మో అమ్మో,
ఏంటి డైమండ్ నువ్వు భయపడుతున్నావు? ఏంటి సంగతి?
రేపో మాపో నన్ను కూడా లోపల వేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటా అని.
నీకే ఏజ్ బారైనా కాస్త లావుగా ఉన్నా బానే ఉన్నావుగా.
వంశీ బయట ఉన్నప్పుడు అందగాడేగా, ఇంకా ఆయన ఇప్పుడు ముసలి రూపం వచ్చినా కాస్త కలర్గానే ఉన్నాడు. నా పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది.
అమ్మో, ఇలా ఉంటేనే అదో రకంగా ఉన్నావు. ఇంకా నీ అసలు రంగు బయటపడితే బాబోయ్ ఇంకేమైనా ఉందా? రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ రూపం బయటకు వస్తుందేమో.
నన్ను ఏడిపించకు, భయపెట్టకు. శూర్పణకే కాస్త బెటర్గా ఉంటుంది. ఆ నాకు ఏడుపు వస్తుంది.
ఏ ఏడోకేడోక, అయినా నువ్వనేముంది, మన వాళ్ళందరూ కలర్తో కలరింగ్ ఇచ్చేవాళ్లేలే. నేనేమైనా నవయువకుడినా? అందరూ ఆ కాంబాబులాగా తెల్లబొచ్చుతోనే ఉంటావులే.
ఆ కాంబాబు తెల్లబొచ్చైనా అందంగానే ఉంటాడు.
నా దగ్గర అంటే అన్నావు, ఆ కాంబాబు దగ్గర అనుకో. ఆంబోతు నోరు కాస్త పడిపోయి కుక్క పిల్లలా మూలుగుతాడు.
అనన్లే నాని. ఇంతకీ మన గుట్కా నాని పరిస్థితి ఏంటి?
మనోడికి చావు తప్పి కన్నులు అట్టుపోయింది అన్నట్టు ఉన్నాళ్లే. ఇటు బయటికి రాలేక అటు హాస్పిటల్లో రెస్ట్ తీసుకోలేక ఆ గుట్కా ప్రాణం అల్లాడిపోతుంది.
అయ్యో పాపం, ఏ చిన్న విషయానికైనా ప్రెస్ మీట్ పెట్టి కుక్కలా మొరిగేవాడు. అలా గుండె పట్టుకుని కామైపోతాడు అనుకోలేదు.
ఆ redbook దెబ్బకి మన వాళ్ళ గుండెలు ఇంకెన్ని దడదడ కొట్టుకుంటాయో ఏమో.
ఎవరివో ఎందుకు, ఈ వంశీ నానిని బోరుగడ్డను చూస్తే నా గుండె వీక్ అయిపోయేలా ఉంది.
ఏ డైమండ్, నీకేం కాదు ఊరుక. నీకేదైనా అయితే మన బూత్ బ్యాచ్ ఏమైపోవాలి, మన జగ్గలకి ఏమైపోవాలి?
ఏమో బందరు, నీకు చక్కగా పక్కనే పోర్టుంది. ఏదైనా తేడా వస్తే ఆ దొడ్డు బియ్యం బస్తాలో దూరి నువ్వు కూడా దేశం దాటి పారిపోవచ్చు. నా పరిస్థితి అలా లేదే.
లేకపోతే లేకపోయిందిలే, కానీ నువ్వు మాత్రం అలాంటి పరిస్థితి వస్తే లొంగిపో, అంతేగాని పడవలు షిప్పులు గట్రా ఎక్కకో. నీ లెగ్గుకి సముద్రం అల్లకల్లోలం అయిపోగలదు. ఆ.
ఆ.